Hello hi, welcome back to one more mini vlog అండి. ఇదైతే మేము మన ఎర్లీ మార్నింగ్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అనమాట, అరౌండ్ 5:30. సో మా అఖిల్ వచ్చేస్తున్నాడు అమెరికా నుంచి. వాడికి ఇప్పుడు వింటర్ బ్రేక్ అనమాట, ఒక సెమిస్టర్ అయిపోయింది. సో వాడిని పిక్ చేసుకోవడానికి అయితే మేము ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. వాడిని ల్యాండ్ అవ్వంగానే కాల్ చేయనన్నా, నువ్వు బయటకు వచ్చేటప్పటికి మేము రీచ్ అవుతాం ఎయిర్పోర్ట్కి అని చెప్పంగానే ల్యాండ్ అవ్వగానే కాల్ చేశాడు. ఎగ్జాక్ట్గా వాడు బయటకు వచ్చేటప్పటికల్లా మేము వాడి ముందున్నాం అనమాట. ఆ ఆనందంలో అసలు వీడియో కూడా తీయలేదు ఎయిర్పోర్ట్లో, వాడిని చూసిన ఆనందంలో. ఇంటి దగ్గర అయితే ఇలా చిన్నగా డెకరేట్ చేసాం, welcome అక్కి అని తనుష్ అడిగాడు. అండ్ రాగానే ఆకలేస్తుందమ్మ పోహా కావాలని అడిగాడు. వాడికి పోహా అంటే చాలా ఇష్టం. ఇలా ఆలు బఠానీ ఉల్లిపాయ టమాటా వేసి పోహా చేసి పెట్టారు, చాలా భలే కుదిరింది, బాగా నచ్చింది. ఇది రాకముందే అడిగాడు అక్కడ యూఎస్లో ఉన్నప్పుడు, అమ్మ నాకు సోయా చంక్స్తో పులావ్ కావాలి అనేసి. సో అందుకనేసి మధ్యాహ్నం అయితే లంచ్కి ఇంకా రైతా చేశానండి. ఇంకా మసాలా కర్రీ ఏం వద్దన్నాడు.